హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ మార్గశిర గురువారాలలో మూడవ లక్ష్మీవారం అయిన లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీ పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. మార్గశిర మాసంలో మార్గశిర గురువారం పూజను ఎలా ఆచరించాలి, 5 గురువారాలు పూజను ఎలా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ మన వియర్స్ అందరికీ షేర్ చేశాను. ఆ వీడియోలో మన వియర్స్ అందరికీ కలశాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని షేర్ చేశాను. ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ కలశం లేకుండా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా మార్గశిర మాసంలో అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కూడా వేరుగా ఉంటాయి అని చెప్పాను కదా. మూడవ గురువారం రోజున అమ్మవారికి ఎటువంటి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ముందుగా పీఠంను ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడైతే మనం పూజను ఆచరించాలి అనుకుంటున్నామో ఆ స్థలాన్ని నీటితో శుభ్రం చేసుకునేసి పసుపుతో చక్కగా అలికి అష్టదళ పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి ఒక శుభ్రమైన వస్త్రమును ఏర్పాటు చేసుకొని అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీ గురువార పూజను పూజ గదిలో కూడా ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. పూజకు ముందుగా ఏర్పాట్లన్నింటినీ చేసుకున్నట్లయితే గురువారం రోజున ఉదయాన్నే ఈ పూజను అనేది చేసుకోవచ్చు. ఈరోజు పూజను ఆచరించడం కోసం కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. కామాక్షి దీపం బదులు మీరు ఏ దీపాన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. కామాక్షి దీపం అంటే అమ్మవారి స్వరూపం అన్నమాట. అంటే మనం ఏ దీపాన్నైనా లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అందులో అమ్మవారి రూపుతో ఉన్న కామాక్షి దీపాన్ని ఇంకా ఎంతో ప్రత్యేకంగా లక్ష్మీవారంలో లక్ష్మీ పూజకు ఉపయోగించటం వల్ల చాలా మంచిది. మీకు అందుబాటులో లేకపోతే ఇదే విధంగా నార్మల్ దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకునేసి పూజకు అనేది సిద్ధం చేసుకోవచ్చు. ముందుగా బియ్యంను ఒక ప్లేట్లో తీసుకునేసి బియ్యంను నిండుగా పోసుకునేసి దాని మీదుగా అమ్మవారి దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి దీపమే కాకుండా ఏ దీపాన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ దీపాలు వాడాలి, అవే దీపాలు వాడాలి అని పూజకంటూ ఏమీ ఉండదు. మన దగ్గర ఏ దీపాలైతే అనుకూలంగా ఉంటాయో ఆ దీపాలను పూజకు వాడుకోవచ్చు. పూజను అందరూ అనుకూలంగా చేసుకునే విధంగా ఉండాలి. కానీ ఇంట్లో మాకు అది లేదు, ఇది లేదు, పూజను అలా చేసుకోలేకపోతున్నాం, ఇలా చేసుకోలేకపోతున్నాము అనే అపోహలు మానేసి మీ దగ్గర ఉన్న వాటితోటి చక్కగా పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహం అనేది పొందవచ్చు. పూజకు ఏర్పాటు చేసుకున్న దీపాన్ని చక్కగా శుభ్రం చేసుకునేసి గంధం, పసుపు, కుంకుమ బొట్లతోటి ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకోవాలి. ఇలా కామాక్షి దీపాన్ని బియ్యంలో ఏర్పాటు చేసుకునేసి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నెయ్యిని కానీ వడ్డించుకునేసి రెండు ఒత్తులను కలిపి ఒకే వత్తిగా ఏర్పాటు చేసుకునేసి వత్తిని అనేది సిద్ధం చేసుకోవాలి. పూజకు ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీ వారాలు అనేది మనము 5 వారాలను చేసుకుంటాము. ఎవరైనా 5 వారాలు చేసుకోలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు మూడవ వారం కానీ లేకపోతే మొదటి వారం కానీ లాస్ట్ వారం కూడా చేసుకోవచ్చు. వీలు కుదిరినట్లయితే 5 వారాలను పూజ చేసుకోవచ్చు. లేకపోతే ఈ 5 వారాలు పూజ చేసుకోలేము, జస్ట్ లైక్గా ఇంట్లో దీపం వెలిగించుకుంటాము అని అనుకునే వాళ్ళు ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకునేసి మీకు తోచిన నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకునేసి పెద్ద పెద్ద పూజలు చేసుకోలేము అనుకున్న వాళ్ళకు సులువుగా అర్థమయ్యే విధంగా పూజను అనేది చేసుకోవటానికి వీలుగా ఉండేందుకు ఈ విషయాన్ని అయితే మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. ఏర్పాటు చేసుకున్న దీపాలను వెలిగించుకోవాలి. ఈ పూజ చేయాలి అనుకుంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ అనేది ఆచరించాలి. ఏదైనా పూజ చేయాలి అంటే పాలు, పండ్లు ఏవో ఒకటి తినేసి 10 గంటలకో, 9 గంటలకో, 8 గంటలకో మన వీలును బట్టి మనం పూజను అనేది ఆచరిస్తాము. కానీ ఈ మార్గశిర లక్ష్మీవారం అలా కాదు. ఈ మార్గశిర లక్ష్మీవారంలో బ్రహ్మముహూర్త సమయంలోనే పూజను అనేది ఆచరించాలి. ఏమీ తినకుండా ఏమీ తాగకుండా పూజను అనేది ఆచరించాలి. ఇల్లు మొత్తాన్ని చక్కగా శుభ్రం చేసుకునేసి ఆ తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకునేసి చక్కగా ఇలా పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా పూజను అనేది ఆచరించవచ్చు. మార్గశిర మాసంలో పూజను ఎందుకు ఆచరించాలి అనేది అందరికీ చాలా క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. కానీ మార్గశిర మాసంలో మనము ఎందుకు పూజను ఆచరిస్తాం అనే విషయానికి వస్తే, యాక్చువల్గా మనం ఏ పూజ చేసినా కానీ మన ఇంట్లో వాళ్ళు బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అని మన అత్తవారి ఇంటి కోసం మనము పూజలను అనేది ఆచరిస్తూ ఉంటాము. కానీ మార్గశిర మాసంలో మనం పూజను ఆచరించటం వల్ల అమ్మ వాళ్ళ ఇంటికి అలానే అత్తింటికి ఇరువురికి మేలు జరుగుతుంది. ఈ పూజను ఆచరించటం వల్ల ఇంట్లో అష్టైశ్వర్యాలు, ఆయుర్ ఆరోగ్యాలతోటి సుఖంగా జీవించవచ్చు. అమ్మవారి పూజను ఆచరించటం చాలా తేలికైన పద్ధతిలో అమ్మవారి పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలను ఇవాళ వీడియోలో షేర్ చేయటం కోసం అమ్మవారి పూజను చాలా సింపుల్గా అందరికీ అనుకూలంగా ఉన్న వాటితోటే షేర్ చేస్తున్నా.
అమ్మవారి పూజను ఏర్పాటు చేసుకోవటం కోసం మీ దగ్గర అమ్మవారి యొక్క చిన్న విగ్రహాలు కానీ, రూపాయి నాణ్యాలు కానీ, అమ్మవారి రూపు ఉండే నాణ్యాలు, మనం వరలక్ష్మి వ్రతానికి రూపులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి రూపును ఒకటి పూజ మందిరంలో ఇలా ప్లేట్ను ఏర్పాటు చేసుకునేసి ఏర్పాటు చేసుకోండి. నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి నేను అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజకు సిద్ధం చేసుకుంటున్నాను. ఎప్పుడూ ఒకే విధంగా పూజను అనేది ఆచరించటం వల్ల మీకు బోర్ అనిపిస్తుంది, మనకు బోర్ అనిపిస్తుంది. ఎప్పుడు చేసిన పూజే కదా, వేరేగా చేద్దాము అని అనుకుంటూ ఉంటాం కదా. అందుకోసం అమ్మవారిని ఇలా ఒక చక్కగా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేసి ఇలా చక్కగా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాలను సమర్పించుకునేసి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను కానీ, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు ఇవన్నీ చదువుకుంటూ పూజను అనేది ఆచరించవచ్చు. ఇప్పుడు ధనుర్మాసం మొదలైపోయింది కదా. ధనుర్మాసంలో మనము వెంకటేశ్వర స్వామి కూడా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించినా కానీ చాలా మంచిది. అలా వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కాకుండా మేము లక్ష్మీ అమ్మవారికి పూజిస్తున్నాం కాబట్టి లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరిస్తాం అనుకునే వాళ్ళు ఓన్లీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని కూడా మనం పూజను ఆచరించవచ్చు. ఈ ఏడాది మనకు ధనుర్మాసం అలానే మార్గశిర మాసం రెండు ఒకటేసారి వచ్చాయి. అంటే ప్రతి ఏడాది ఇలానే వస్తాయి, రెండు ఒకటే మాసంలో వచ్చాయి కాబట్టి ఇరువురిని పెట్టి పూజించడం వల్ల ఇరువురి యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అష్టోత్తరాలు ఏమీ చదువుకోలేము అనుకునే వాళ్ళు పూజను చేసుకునేటప్పుడు టీవీలో కానీ మొబైల్ ఫోన్లో కానీ పెట్టుకుంటూ అమ్మవారి అష్టోత్తరాలు, లలిత సహస్రనామం, గోవిందనామాలు ఇవన్నీ వినుకుంటూ కూడా పూజను ఆచరించవచ్చు. సో పూజ చేసుకోవటం ఎంత సులభమైన పద్ధతితో తెలిసింది కదా. కానీ అన్ని దేవతామూర్తులకు అన్ని పూజలకు పెట్టే నైవేద్యం ఒక విధంగా ఉంటుంది. కానీ ఈ వారం అంటే మూడవ వారం కానీ లక్ష్మీ గురువారాలలో అమ్మవారికి పెట్టే నైవేద్యం అనేది వేరుగా ఉంటుంది. మూడవ గురువారం అమ్మవారికి నైవేద్యం కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని కూడా షేర్ చేస్తాను. అమ్మవారికి పూజను ఆచరించటం కోసం, అష్టోత్తరాలు చదువుకుంటూ పూజను ఆచరించటం కోసం అమ్మవారికి ప్రీతికరమైన పసుపు కొమ్ములు, తామర గింజలు, గోమతి చక్రాలు, గవ్వలు, చిట్టి గాజులు అందుబాటులో లేకపోతే మీ దగ్గర పెద్ద సైజు గాజులు, నార్మల్ గాజులు ఉంటాయి కదా, వాటితో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈరోజు నైవేద్యం కింద వస్తే అప్పాలను, పాయసాన్నాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి అమ్మవారికి నైవేద్యాన్ని స్వీకరిస్తారు. 5 వారాలు అమ్మవారికి ఇలా ప్రత్యేకంగా నైవేద్యాన్ని చెయ్యలేము, తయారు చేయటానికి వీలు కాదు అనుకున్న వాళ్ళు అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకునేసి నైవేద్యాన్ని సమర్పించి పూజను ఆచరించినా కానీ సరిపోతుంది. పూజను ఆచరించగలం, నైవేద్యాలను ఏర్పాటు చేసుకోగలం అనుకున్న వాళ్ళు అప్పాలను అలానే బెల్లం పాయసాన్ని మూడవ వారం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి పూజకు ఏర్పాటు చేసుకోవాలి.
అలానే అమ్మవారికి మీకు వీలును బట్టి, అనుకూలతను బట్టి అమ్మవారికి చీరను కానీ తాంబూలాన్ని కానీ ఏర్పాటు చేసుకోవాలి. తాంబూలంలో 2 జాకెట్ ముక్కలు, 2 వక్కలు, 2 ఆకులు, 2 పండ్లు, 2 పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి. ఇలా జాకెట్ ముక్కలు కూడా తాంబూలం ఇవ్వలేము అనుకున్న వాళ్ళు అమ్మవారికి తప్పకుండా తాంబూలంని ఇవ్వాలి. తాంబూలంలో 2 ఆకులు, 2 వక్కలు, పండ్లు, పువ్వులను అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు. ఇలా అమ్మవారికి చక్కగా పూజను చేసుకునేసి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసుకోవాలి. ధూపాన్ని వేసుకున్న అనంతరం కర్పూర హారతిని ఇవ్వాలి. కర్పూర హారతిలో అమ్మవారిని చూడటానికి ఎంత ప్రకాశవంతంగా, ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదంగా కనపడుతున్నారో కదా. సో 5 గురువారాలు వీలు కుదిరిన వాళ్ళు ఎవరైనా ఉంటే 5 గురువారాలు లక్ష్మీ పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొందగలరు అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి సుగంధభరితమైన ధూపాన్ని వేసి అమ్మవారి పూజను అనేది ఆచరించాలి. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.